ఫ్రెండ్స్, ఈరోజు నేను పొద్దున్న vizianagaram వెళ్ళాను ఫ్రెండ్స్. బస్సులో వెళ్ళాను. రైల్ ట్రాక్ పక్కనే మన బస్సు రూట్ కూడా. రైల్వే స్టేషన్లో ఆ ట్రైన్ చూడండి వెళ్ళడం కనబడుతుంది, చూసారా ఎంత హ్యాపీగా ఉందో చూస్తుంటే. ఆ ట్రాక్ పక్కనే మన బస్సులు కూడా రూట్ అనమాట. బస్సు వెళ్తుంది, గూడ్స్ ట్రైన్ కనబడుతుంది కదా. సో సిటీలోకి ఎంటర్ అవుతున్నాము బస్సులోని. సో vizianagaram ముఖద్వారం వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఎడం చేతి వైపు మీకు ఆర్చిలా కనబడుతుంది కదా, ఆర్చి వైపు అలాగే వెళ్తే మనకు రైల్వే స్టేషను, పైడితల్లి అమ్మవారి కోవులు వస్తాయి. సో నేను vizianagaram కాంప్లెక్స్ వెళ్తున్నాను ఇప్పుడు. బస్సు కాంప్లెక్స్లో దిగి అక్కడి నుంచి టౌన్లో ఒక పని ఉంది ఎల్ఐసి ఆఫీస్లో. సో ఆ పని ఈరోజు పని చూసుకోవాలని vizianagaram బయలుదేరాను. సో మీకు ఆ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకో బస్సు కాంప్లెక్స్లోకి ఎంటర్ అయింది ఫ్రెండ్స్. మనం బస్సులో వెళ్తే మనకి ఏ యాంగ్జైటీ ఉండదు కదా, అందుకే నేను ఎక్కువ మ్యాక్సిమం బస్సే ప్రిఫరెన్స్ ఇస్తాను. బస్సులో వెళ్తే మనం ఏ ఒత్తిళ్ళు ఏమి ఉండవు, మన ట్రాఫిక్ ఇవేం మన సంబంధం లేదు, మనం ఏం పట్టించుకోకర్లేదు. కూర్చొని హ్యాపీగా రిలాక్స్గా వెళ్తూ మనం ఏదైనా నచ్చిన మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేసుకుంటూ అలాగా జర్నీ పాస్ అయిపోద్ది. సో అందుకే బస్ జర్నీస్ నాకు ఇష్టము. లోకల్గా అయితే మ్యాక్సిమం బస్సు వెళ్తుంటాను నేను. సో vizianagaram కాంప్లెక్స్లో నేను దిగాను ఫ్రెండ్స్. అక్కడ ఆల్రెడీ బస్సులు కొన్ని ఆగి ఉన్నాయి. సో గరివిడి, చీపురుపల్లి ఈ బస్సులన్నీ వచ్చాయి అప్పుడు. సో ఇటు సైడ్ ఏమో మనం లోకల్ డిస్ట్రిక్ట్లో వెళ్ళి బస్సులు, రూరల్ సైడ్ బస్సులు అన్నీ ఇటువైపు ఆగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకో గజపతినగరం బస్సు అది. సో అలా లోపలికి ఎంటర్ అయ్యాను. లోపల అన్నీ కూడా షాపులు ఉన్నాయి ఫ్రెండ్స్. లోపల మనం జనరల్గా కాంప్లెక్స్లో ప్రయాణికులకి అన్నీ దొరుకుతాయి కదా, మనం ఏదైనా స్నాక్స్ ఐటమ్స్ కానీ వాటర్ అన్నీ కూడా ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ ఆ లైన్ అంతా షాప్స్ ఉన్నాయి. సో నేను నా ఐడియా ఏంటంటే vizianagaram ఈ మధ్య వెళ్తున్నాను కదా, వెళ్ళినప్పుడు మీకు vizianagaramలో మీలో చాలామందికి vizianagaram తెలుసు. సో ఇంకా ఎవరికైనా vizianagaram కాంప్లెక్స్ ఎవరైనా మిస్ అయ్యారంటే ఆ కాంప్లెక్స్ విశేషాలు ఇప్పుడు మీకు నేను అందుకని షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మళ్ళీ మీకు ఆ అనుభూతులు పంచుదామని, సో నేను వెళ్ళి మీకు అవి చూపించాలని నా ప్రయత్నం ఫ్రెండ్స్. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఆ కారిడార్ అంతా కూడా ప్యాసింజర్స్ ఉన్నారు. సో మార్నింగ్ 10:30 అయింది ఎందుకో కానీ చాలా రిలాక్స్గా ఉంది ఈరోజు. క్లైమేట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, ఎండ అవి లేదు. సో సమ్మర్ ఏమీ అనిపించలేదు నాకైతే. సో ప్యాసింజర్స్ మూవ్ అవుతున్నారు, అటు ఇటు తిరుగుతుండడం చూస్తున్నారు కదా. సో ఇక్కడేమో నాన్ స్టాప్ టికెట్ కౌంటర్ అనమాట. ఇది ఇక్కడ నాన్ స్టాప్ కౌంటర్ ఉంది. ఇక్కడ నుంచి మనం మెట్లు ఎక్కితే ఆ పైన ఎంక్వైరీ కౌంటర్, స్టాఫ్ అక్కడ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి మెట్లు స్టైర్స్ మీద మాకు మళ్ళీ అవతల ఇంకో వైపు బస్సులు ఆగుతాయి ఫ్రెండ్స్. సో ఈ మెట్లు ఉన్నాయి కదా, ఈ పైకి వెళ్ళాను.
సో ఇక్కడ నాన్ స్టాప్ టికెట్ ఇష్యూ చేసే కౌంటర్ ఫ్రెండ్స్ ఇది. లాంగ్ డిస్టెన్స్కి విశాఖపట్నంకి నాన్ స్టాప్కి ఇక్కడ టికెట్లు ఇస్తున్నారు. సో ఇటు సైడ్ ఏమో మన అవతల వైపు ఏమో జిల్లాలో బస్సులన్నీ ఆగుతున్నాయి. చీపురుపల్లి, రాజాం, గరివిడి, బొబ్బిలి, పార్వతీపురం అలాంటివన్నీ కూడా రూరల్ ఏరియా వాళ్ళు జిల్లా పరిధిలో బస్సులు అటు ఆపుతున్నారు. ఇక్కడేమో మన లాంగ్ డిస్టెన్స్ వైజాగ్ బస్సులు ఇక్కడ వస్తున్నాయి. సో అలాగే వైజాగ్ వెళ్ళి బస్సు వచ్చింది, ప్యాసింజర్స్ కదులుతున్నారు, బస్సుకు వెళ్తున్నారు. దగ్గరలో శుభకార్యాలు అవి లేవు, కానీ పిల్లలు ఎగ్జామ్స్ అవుతుండడం వల్ల పెద్ద రష్ లేదు. సో స్టూడెంట్స్ అయితే నాకు అక్కడ కనబడలేదు ఎవరు. సో అలా.